ఆంధ్రప్రదేశ్ టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు ఈరోజు అరవై ఏడో వార్డులో హైస్కూల్ రోడ్లో పెన్షన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ ఉమ్మడి కూటమి మేనిఫెస్టోలో వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచాము, ఇచ్చిన మాట ప్రకారం ఒకేసారి వెయ్యి రూపాయలతో పాటు మూడు వేలు కలిపి నాలుగు వేలు ఇవ్వడం జరిగిందని అన్నారు. ఏప్రిల్లో ఇచ్చిన మాట ప్రకారం మూడు నెలలు కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగిందన్నారు. ఎక్కడికి వెళ్లినా ప్రజలందరూ ఆనందంతో స్వాగతం పలుకుతున్నారన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపిన గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గత ప్రభుత్వం నెలకు వెయ్యి రూపాయలు పెంచి తమను మాట ఇచ్చి రెండు వందల యాభై రూపాయలు పెంచి లబ్ధిదారులకు సుమారు ముప్పై రెండు వేల రూపాయలు ఇవ్వకుండా చేయడం వలన లబ్ధిదారుడు నష్టపోయాడన్నారు. మేనిఫెస్టోలో పెట్టిన ఐదు అంశాలు అమలు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో zonal commissioner Sanyasi Naidu, A D C Sanyasi Naidu, Telugu Desam corporator అరవై ఏడో ward Palla Srinivasu, Gajuwaka Janasena incharge Kona Tatarao, B J P incharge Gajuwaka Karnamsetti Narasimharao మరియు ఉమ్మడి కూటమి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఆ రోజు ఎలక్షన్ వాగ్దానంలో మేనిఫెస్టోలో పెట్టినటువంటి వాగ్దానాలు ఉన్నాయో అందులో మొట్టమొదటిగా అధికారంకి వచ్చిన తర్వాత సుమారు వెయ్యి రూపాయలు ఒకేసారి పెంచుతాం, మూడు వేల నుంచి నాలుగు వేలు పెన్షన్ చేస్తామని చెప్పి ఏదైతే మేము మేనిఫెస్టోలో పెట్టామో అది అమల్లో భాగంగా ఈరోజు ఆ నాలుగు వేలు చేస్తూ పెన్షన్ పంచుతున్నామండి. దాంతోపాటు ఎరియర్స్ అంటే మేము ఏప్రిల్ ఫస్ట్ నుంచే పెంచుతామని కూడా చెప్పడం జరిగింది. దాన్ని ఆ మూడు నెలలు ఏప్రిల్, మే, జూన్ కూడా కలిపి ఆ మూడు వేలు ప్లస్ ఈ నెల ఒక వెయ్యి రూపాయలు కలిపి మొత్తం ఏడు వేలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుందండి. ఇంకా మేము ఏ ఇంటికి వెళ్ళినా సరే అక్కడ వృద్ధులు చాలా ఆనందంగా తీసుకుంటున్నారు. అలాగే గత ప్రభుత్వం చూసుకుంటే వెయ్యి రూపాయలు పెంచుతానని చెప్పి ఐదు సంవత్సరాల పాటు రెండు వందల యాభై రూపాయలు చెప్పి పెంచుకొచ్చింది. అంటే లబ్ధిదారుడికి ఒక్కొక్క లబ్ధిదారుడికి పెన్షన్దారుడికి సుమారు ముప్పై రెండు వేల రూపాయలు నష్టపోయేటట్టుగా చేశారు. కానీ అది ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సందర్భంగా నేను తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు అలాగే ముఖ్యమంత్రి గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఉమ్మడి కూటమిలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే కొంతమందికి ఇంకా పెన్షన్స్ కొన్ని కారణాల వల్ల సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ పెట్టి గత ప్రభుత్వం చాలా దారుణంగా కట్ చేసి పడినట్టు పడేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. వారు కూడా రాబోయే రోజుల్లో తగు న్యాయం చేపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు మేము అరవై ఐదు అరవై ఏడో వార్డులో కార్పొరేటర్ పల్లా శ్రీని గారు అందులో వారి ఆధ్వర్యంలో చేస్తున్నాం. అలాగే ఇందులో జెడ్సీ గారు సన్యాసి నాయుడు గారు, అడిషనల్ కమిషనర్ గారు కూడా పాల్గొనడం జరిగింది. వాళ్ళతో పాటు ఈరోజు మా జనసేన గాజువాక ఇన్ఛార్జ్ గారు అయినటువంటి కొంతాతారావు గారు, బీజేపీ నాయకులు ఇన్ఛార్జ్ అయినటువంటి కేఎన్ఆర్ గారు, సీనియర్ నాయకులు పోలిట్ బ్యూరో సభ్యులు మా గడసలప్పారావు గారు, మా సీనియర్ నాయకులు గంధం వెంకట్రావు. అలాగే ఈరోజు ఒక చాలా ఆనందంగా సంతోషంగా జరుగుతుంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల ముప్పై ఒక్క వెయ్యి పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుందండి. కనుక ఇది ఖచ్చితంగా ఫస్ట్ తారీఖుకే ఏదైతే ఆరు గంటల నుంచే పంచుతామన్నామో ఆ విధంగానే చేస్తున్నాం. ఇదే ఈ ఐదు సంవత్సరం కూడా కంటిన్యూ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇంకాను ఈ రాష్ట్రంలో ఏదైతే హామీలు, ఎలక్షన్ హామీలు ఉన్నాయో ఈ రాష్ట్రంలో అన్ని కూడా అమలు చేస్తాం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్టీఆర్ భరోసాలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఏదేమనుకున్నా గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి కుటుంబ సభ్యులందరూ కూడా అటు పవన్ కళ్యాణ్ గారు కానీ మోడీ గారు కానీ ఒక కూటమితో వెళ్తూ ఏదైతే ఏప్రిల్ మే జూన్ కలుపుకొని జూలై ఫస్ట్ వీక్లో ఏడు వేలు ఏడు వేల రూపాయలు మీకు అందిస్తామని చెప్పి ఆ రోజు చెప్పడం, మరి ఈరోజు ఏడు వేల రూపాయలు పంపిణీ చేయడం కూడా జరుగుతుంది. ప్రతి నెల కూడా నాలుగు వేలు ఇవ్వడం జరుగుతుంది. ఈ నెల మాత్రం మూడు నెలలు కలుపుకొని ఏడు వేలు ఇవ్వడం జరుగుతుంది. మరి గత ప్రభుత్వంలో మాయ మాటలు చెప్పిన జగన్మోహన్ రెడ్డి అనేకమైన మోసాలు చేసి అనేకమైన మాయ మాటలు చెప్పి నాకు కానీ గెలిపిస్తే నేను వెయ్యి రూపాయలు పెంచుతానని చెప్పేసి ఆ రోజు చెప్పి మరి పబ్లిక్ని అందరూ జనాలు అందరూ మోసం చేసి దపదపాలుగా ఐదు సంవత్సరాలు వెయ్యి రూపాయలు పెంచడం జరిగింది. మరి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏదంటే పేదల కోసం అనేకమైన సంక్షేమ గతంలో అనేకమైన సంక్షేమ పథకాలు కానీ అనేకమైన అభివృద్ధి కూడా చేయడం జరిగింది. మరి ఈరోజు కూడా ఆ ఇచ్చిన మాట తప్పకుండా అటు పవన్ కళ్యాణ్ గారిని ఈవేళ చంద్రబాబు నాయుడు గారిని కానీ ఈరోజు ఫస్ట్ తారీఖున ఏదైతే ఆ ప్రాంత నాయకులను కలుపుకొని, ఎందుకంటే గతంలో కూడా ఓన్లీ వాలంటీర్ వ్యవస్థను లేదా సచివాలయ వ్యవస్థ ఇచ్చేవాళ్ళు, అది కూడా ఇప్పుడు తీసేసి అది కూడా ఇస్తాం త్వరలో, అన్నీ మళ్ళీ సెటెడ్ అవుతుంది. ప్రజెంట్ మాత్రం కార్యకర్తలు కలుపుకొని ఈవేళ అన్ని ప్రాంతాలు ఉన్నటువంటి ఈరోజు ఒక్కరోజే క్లియర్ చేయాలి మా కాన్సెప్ట్, దాన్ని కూడా ఇవాళ క్లియర్గా ఇవాళ అందరికి మార్నింగ్ ఐదు గంటలకే పెన్షన్ స్టార్ట్ చేసాం. నేను కూడా యలమంచిలి అబ్జర్వర్గా యలమంచిలి వెళ్ళి ఆరు గంటలకు ఇచ్చి ఇక్కడ రావడం జరిగింది. ఈవేళ మా శాసనసభ్యులు రాష్ట్ర అధ్యక్షులు మరి పల్లా శ్రీనివాసరావు గారి చేతుల మీద ఈరోజు మన ఎనభై ఏడవ వార్డు ప్రాంతంలో ఇవ్వడం జరిగింది.
సార్, మీ వార్డులో ఎంతమంది ఉంటారు సార్?
మా వార్డులో పదిహేడు వందల యాభై ఎనిమిది మంది, మా వార్డు పరిధిలో పదిహేడు వందల యాభై ఎనిమిది మంది ఇవ్వడం జరుగుతుంది.
నా పేరు కరి దినేష్ విహార్. నేను గాజువాక జనసేన పార్టీ నాయకుడిని. నేను ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యంగా దివ్యాంగులు ఈ రోజున చాలా సంతోషకరమైన రోజుగా పరిగణించవచ్చు. ఎందుకంటే ఒక్కొక్క దివ్యాంగుడికి ఆరు వేలు, అలాగే పదివేలు, పదిహేను వేల రూపాయల పెన్షను అందుకు అందుకుంటున్నారు. ఈరోజు నేను పదిహేను వేల రూపాయల పెన్షన్ అందుకొని నెల నెల మందుల ఖర్చులకి పనికొచ్చే విధంగా నాకు ఈ ప్రభుత్వం సహాయం చేస్తుంది, పెన్షన్ అందిస్తుంది. నేను దీనికి ఎంతగానో కృతజ్ఞతను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క దివ్యాంగుల పట్ల ఆయన ఎప్పుడు కూడా దృష్టి సాధిస్తూనే ఉంటారు. ఆయన జనగణంలో దస్పల్లా హోటల్లో కలిసినప్పుడు ఆయన ఒక మాట ఇచ్చారు, దివ్యాంగులకి ఎటువంటి నిబంధనలు లేకుండా పెన్షన్ అందజేస్తామని తెలియజేశారు. అదే విషయాన్ని మన ఎలక్షన్ క్యాంపెయిన్లో పెందుర్తి నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఆయన మళ్ళీ ఆ ప్రస్తావన తేవడం మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. ఆ ప్రస్తావన తేవడమే కాకుండా ఆయన చేసి చూపిస్తారన్న ఆశతో మేము ఎదురు చూస్తున్నాము. అలాగే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు దివ్యాంగులకి అనేకమైన మోసాలు చేశారు. దివ్యాంగులకి కరోనా సమయంలో ఎటువంటి ఆదా